హలో హాయ్ అండి, welcome to vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అక్క లైవ్ వీడియోస్ అనేది ఎలా చేయాలి, లైవ్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు. అందుకని చెప్పి తెలియని వాళ్ళు ఉంటే ఇంకా తెలుసుకుంటారని చెప్పి నాకు తెలిసింది ఏదో మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు లైవ్ వీడియో అంటే ఏమిటి, లైవ్ వీడియోస్ చేయడం వల్ల మనకి ప్లస్ ఏంటనేది చెప్తాను. మనం లైవ్ వీడియోస్ చేయడం వల్ల వాచ్ టైం అనేది త్వరగా పెరుగుద్ది, అలాగే సబ్స్క్రైబర్స్ని కూడా ఎక్కువగా గెయిన్ చేసుకోవచ్చు. ఇంకంతేకాదు, లైవ్ వీడియోస్ చేయడం వల్ల మనకి ఎమ్మటే వాచ్ టైం అనేది చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుంది అన్నమాట ఛానల్ అనేది. అలాగే షార్ట్స్ చేస్తాము, వీడియోస్ చేస్తాము, కానీ ఓన్లీ లైవ్ వీడియోస్ చేయడం వల్ల మనం వాచ్ టైం అనేది చాలా చాలా ఎక్కువగా తీసుకు తెచ్చుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబర్స్ని కూడా తీసుకు తెచ్చుకోవచ్చు, వ్యూస్ కూడా తీసుకు తెచ్చుకోవచ్చు. కానీ మనం వీడియోకి ఎలాగో వ్యూస్ వస్తాయో, లైక్స్ ఎలా వస్తాయో, అలాగే వీడియోస్కి కాపీరైట్ ఎలా అయితే పడుతుందో, షార్ట్స్ కాపీరైట్ ఎలా పడుతుందో, ఈ లైవ్ చేసేటప్పుడు కూడా కాపీరైట్ అనేది పడుతుందండి. దాని గురించి అయితే ఒక వీడియో అయితే చేశాను, చూడండి. లైవ్ వీడియో చేసేటప్పుడు మట్టికి దయచేసి ఎవరు మ్యూజిక్ కానీ ఏదైనా సౌండ్ ఎఫెక్ట్ ఉంటే లైవ్ అనేది ఆపేయండి, కాపీరైట్ అనేది వెంటనే పడుతుంది. ఇప్పుడైతే లైవ్ వీడియో అనేది ఎలా చేయాలి ఏంటనేది చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా లైవ్ వీడియోని మన షార్ట్స్ కింద లింక్ ఎలా ఇవ్వాలనేది కూడా ఇప్పుడైతే చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి.
అయితే యూట్యూబ్ అయితే ఆన్ చేసుకుందాం. ఈ విధంగా యూట్యూబ్ ఆన్ అయిన తర్వాత ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ దగ్గర ఆల్రెడీ నేను లైవ్ అయితే చేశాను ఇంతకుముందే, నాకు అందుకని చెప్పి లైవ్ అని చూపిస్తుంది. ఇక్కడ వీడియో అలాగే షార్ట్, లైవ్, పోస్టు మీకు తెలిసిందే. ఇంకా లైవ్ అయితే లైవ్ దగ్గర అయితే క్లిక్ చేసుకోవాలి. ఇంకా లైవ్ దగ్గర అయితే క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే క్లిక్ చేసుకోవాలి. అలాగే అక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, అక్కడ టైటిల్ ఏమన్నా ఇచ్చుకోవచ్చు మీరు ముందుగానే. ఇక్కడ no it's not made for kids అని దగ్గర క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లిక్ చేసుకున్న తర్వాత గో లైవ్. గో లైవ్ అంటే ఇంకా మనం లైవ్ అయితే స్టార్ట్ చేసినట్టే. గో లైవ్ దగ్గర అయితే క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా సర్కిల్ అయిన తర్వాత ఇంకా లైవ్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఇదిగో చూడండి, లైవ్లో ఇక్కడ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటని చూపిస్తుంది. అలాగే లైక్ దగ్గర మనకి ఎన్ని లైక్లు వస్తాయి ఏంటనేది చూపిస్తుంది అన్నమాట. అలాగే మనకి ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారు అనేది కూడా చూపిస్తుంది. ఇంక ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూసారా, అది అది క్లిక్ చేసుకుంటే ఇంకా లైవ్ అనేది స్టాప్ అయిపోద్ది. ఇక్కడ ఓకే క్లిక్ చేసుకోండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత లైవ్ అనేది పూర్తిగా అయితే ఆఫ్ అయిపోద్ది. ఇప్పుడు ఆఫ్ అయిన తర్వాత వ్యూస్, మనం లైవ్ చేసిన దానికి వాచ్ టైం అనేది, అలాగే మనం మెసేజ్ దానికి రిప్లై ఇచ్చిన రేటింగ్ అవన్నీ వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఇంకా ప్రాసెస్ మనం నెట్ ఆన్ చేయకపోయినా సరే ఇంకా అప్లోడ్ అయితే అయిపోతుంది లైవ్ అనేది. నెట్ ఆఫ్ చేసి ఉన్నా పర్వాలేదు, అప్లోడ్ అయితే అయిపోతుంది. ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది కదా. ఇంకప్పుడు యూట్యూబ్ స్టూడియోలోకి అయితే వెళ్ళి మనం ఆల్రెడీ ఏదైతే ట్రెండింగ్లో ఉన్న షార్ట్ కానీ షార్ట్ అయితే తీసుకుందాం. ట్రెండింగ్లో ఉన్న షార్ట్ అయితే తీసుకున్న తర్వాత దీనికి ఈ విధంగా లింక్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. ఈ విధంగా ప్లస్ సింబల్ ఉన్న తర్వాత రిలేటెడ్ వీడియో అని ఉంది కదా, వీడియో దగ్గర అయితే క్లిక్ చేయండి. ఇదిగోండి లైవ్ అనేది వచ్చింది కదా. ఈ లైవ్ని ఇప్పుడు మనం అయితే లింక్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ అయితే వచ్చింది చూసారా, Vallika vlogs and all live అని వచ్చింది కదా. దాని తర్వాత సేవ్ అయితే క్లిక్ చేసుకోండి. ఇంతేనండి, లైవ్ కూడా మనం ఈజీగా అయితే లింక్ అయితే పెట్టుకోవచ్చు.
మనకి షార్ట్తో పాటు లైవ్ కూడా ట్రెండింగ్ అయితే అవుతుంది అన్నమాట. చూసారు కదండి లైవ్ వీడియో అనేది ఎలా చేయాలి ఏంటనేది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే చేరుతుంది. ఇంతేనండి, చాలా చాలా సింపుల్ లైవ్ అనేది ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ తెలియని వాళ్ళు అమ్మో లైవ్ వీడియో అంటే ఏమిటి, ఎలా చేయాలి ఏంటని తెలియదు. ఈ వీడియో చూశారు కదా, ఖచ్చితంగా లైవ్ వీడియో ఎలా చేయాలి ఏంటని తెలుస్తుంది కొత్త వాళ్ళకైతే. ఇంకా పాత వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, ఆల్రెడీ సీనియర్స్ అయి ఉంటారు కదా. ఇంతేనండి, thank you for watching, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.